హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు నేను మీకు sweet mango pickle చూపించబోతున్నాను. ఇది పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుందండి. చేయటం కూడా చాలా సింపుల్ అనమాట. ఇది మనము నోటికి రుచించినప్పుడు తింటే చాలా టేస్టీగా ఉంటుంది, నోటికి కూడా కమ్మగా ఉంటుంది అనమాట. ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి. దీనికి ముందుగా మ్యాంగోస్ని, పుల్లటి మ్యాంగోస్ని పీల్ చేసుకొని స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలండి. నేను వీడియో అప్పుడు షూట్ చేయటం మర్చిపోయాను. అలా స్లైసెస్ కట్ చేసుకున్న తర్వాత బాండీలో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం స్లైసెస్ చేసి పెట్టుకున్న మ్యాంగో పీసెస్ ఉన్నాయి కదా, వాటిల్ని ఫ్రై చేయాలి. మీకు ఇలా ఆయిల్ వద్దు అనుకుంటే వితౌట్ ఆయిల్ వేసుకోవచ్చండి, లేకపోతే వన్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు అనమాట. అది ఆప్షనల్. ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. మీకు ఇట్లా పీసెస్ వద్దు అనుకుంటే క్యారెట్ లాగా కొద్దిగా తురుముకోండి, తురుముకొని ఫ్రై చేసుకోండి. టూ కప్స్ మ్యాంగోస్కి ముప్పావు కప్పు బెల్లం తురుముకున్నామండి. బెల్లం తురుము అయితే వేసాను. మీరు కొద్దిగా ఎక్కువ స్వీట్ తింటే వన్ కప్పు బెల్లం యూజ్ చేయండి. టూ కప్స్కి వన్ కప్పు బెల్లం యూజ్ చేయండి. స్వీట్ తక్కువ తినేవాళ్ళు ముప్పావు కప్పు యూజ్ చేస్తే సరిపోతుందండి. ఇట్లా బెల్లం అనేది కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్కి బాగా కరుగుతుందనమాట. మనకి ఇంకా పాకం అయితే రెడీ అవ్వలేదు. చూసారు కదా, కొద్దిగా మ్యాంగోస్ అయితే బాయిల్ అయినాయి. ఇట్లా బాగా వాటర్ ఫామ్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనము కొద్దిగా పావు tea spoon salt, half tea spoon జీలకర్ర, వన్ స్పూను కారం వేసుకోవాలండి. బాగా కలుపుతూ ఉండాలి, మధ్య మధ్యలో మిక్స్ అయ్యేటట్టు. చూడండి, ఇక్కడ మ్యాంగోస్ కూడా కొద్దిగా బాయిల్ అవుతున్నాయి, కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఇట్లా మనకి దగ్గరికి వచ్చే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అంటుకోకుండా బాండీకి. చూడండి, మ్యాంగోస్ కూడా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి పాకం చెక్ చేద్దాము. మ్యాంగో కూడా చూడండి పీసెస్ లాగా బాగా మంచిగా ఉడికిపోయింది. చూడండి, ట్రాన్స్పరెంట్గా అయిపోయింది మ్యాంగో ఉడికి. బెల్లం అయితే పాకం రెడీ అయిందండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లార్చుకోవాలండి. చల్లార్చుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇది మనకి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మనకి బొట్టిది తినకపోయినా పిల్లలు చపాతీల్లోకి స్ప్రెడ్ చేసుకోవచ్చు, దోశలోకి కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. అండ్ కామెంట్.